పుష్ప టూ ఫిలిం చూడడానికి అల్లు అర్జున్ గారు సంధ్యా టాకీస్కి వస్తేనే రేవతి అనే మహిళ చనిపోయిందని అందరూ దుమ్మెత్తి పోస్తున్నారు అల్లు అర్జున్ గారి మీద. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే అల్లు అర్జున్ గారు తనను చంపలేదు. కనీసం తన అలా అవుతుందని తెలిసినా కూడా అతను రాకుండా ఉండేవాడు. అందుకని మీరందరూ అల్లు అర్జున్ గారి మీద దుమ్మెత్తిపోయడం అది కరెక్ట్ కాదండి. అయ్యా అల్లు అర్జున్ గారి ఫ్యాన్సులారా, మీకు తలకాయ లేదా? మీరు చేసిన తప్పుకు అల్లు అర్జున్ బలి అయిపోతున్నాడు. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ చేసిన తప్పుకు అల్లు అర్జున్ బదలామైపోతున్నాడు. ఒక ఒక మహిళ కింద పడితే తొక్కుంటూ పోతారా? తలకాయ లేదా మీకు? ఆపొద్దా? ఆగొద్దా? మీ అభిమానం తగలబెట్ట. మీ అభిమానం చేయబట్టి ఇప్పుడు అల్లు అర్జున్కు కష్టం వచ్చింది, అల్లు అర్జున్కు బదలాం వచ్చింది. ఎందుకయ్యా బాబులారా మీరు ఆ తొందర ఎందుకు మీకు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు బీద గొప్ప అనుకుంటా రేవ ఇప్పుడు అల్లు అర్జున్ మీద కేసు పెట్టారు కదా, అది కరెక్టే అండి, కరెక్టే. కానీ అల్లు అర్జున్ తప్పు కాదండి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ తప్పు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ తప్పు కాబట్టి అల్లు అర్జున్ బలి అయిపోతున్నారు, అల్లు అర్జున్ బలి అయిపోతున్నారు, అల్లు అర్జున్ బదనాం అయిపోతున్నారు. అందుకని అల్లు అర్జున్ తప్పు కానే కాదండి, తన ఫ్యా తన ఫ్యాన్స్ తప్పండి. అందుకని ఇలాంటి సంఘటనలు ఎన్నో చోట జరుగుతాయండి. రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి సంఘటనలు ఎన్నో చోట్ల జరుగుతాయి. ఉన్నోనికి ఒక న్యాయం జరుగుద్ది, లేనోనికి ఒక న్యాయం జరుగుద్దండి. అందుకని అన్ని చోట్ల కూడా ఇలాగే మీరు యాక్షన్ తీసుకొని లేనోనికి న్యాయం చేసేటట్టు చూడండి. లేనోనికి బీదోనికి న్యాయం జరిగేటట్టు చూడండి. రేవంత్ రెడ్డి గారు, మీరు చేసే పని మంచిదే, కాకపోతే అల్లు అర్జున్ తప్పు అస్సలు లేదండి. అల్ అది తప్పు మో మొత్తం ఫ్యాన్స్ది. రేవతి అనే మహిళ కూడా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని ఆ ఫస్ట్ రోజే సినిమాకి రావడం తప్పు అండి ఆమెది కూడా. ఎందుకంటే ఆ రోజు జనం ఎక్కువ వస్తారని ఆమె కూడా తెలుసు, తెలిసి కూడా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చింది ఫిలింకు, ఆమెది కూడా తప్పండి. ఇప్పుడు ఏముంది, ప్రాణం పోయింది, ఏమైనా లాభమా? అందుకని అలాగా పోవద్దండి ఎవరైనా సరే. మరుసటి నాడు చూద్దాం, పది రోజుల తర్వాత చూద్దాం, ఇరవై రోజుల తర్వాత చూద్దాం, నెల రోజుల తర్వాత చూద్దాం. ఎక్కడికి పోతుంది ఆ ఫిలిం? ఉంటుంది కదా, ఆ ఫిలిం ఉంటుంది కదా, ఎక్కడికి పోదు కదా. ఒక్కరోజు ఆ ఫిలిం వేసి ఇక రాదు అన్నట్టు లేదు కదా, తర్వాత చూద్దాం. ఇద్దరు పిల్లల తల్లికే నీకు అంత తొందర ఉంటే ఆ అబ్బాయిలకి ఎంత తొందర ఉంటుంది? అందుకని మనం కొంచెం ఆలోచించి అల్లు అర్జున్ మీద దుమ్మెత్తి పోయకండి ఎవరైనా సరే. అల్లు అర్జున్ గారి మీద తప్పు లేదండి, ఆ ఫ్యాన్స్ తప్పు. మీరు ఎవరైనా అంటే ఆ ఫ్యాన్స్ కనండి, కానీ అల్లు అర్జున్కి మాత్రం అనకండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.